హాయ్ అండి, welcome to Swetha sari Mandir వారి Swetha Collections, Ramnagar, Hyderabad అండి. మా స్టోర్లో వచ్చేసి పట్టు ఫ్యాన్సీ శారీస్తో పాటు dresses, dress materials, party wear dresses, party wear kurtis అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ చూపెట్టబోతున్నామండి. ఫస్ట్ శారీ వచ్చేసి చందేరి కాటన్స్ అండి. ఇది బ్లాక్ కలర్ శారీ అండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. శారీ మొత్తం ఇట్లాంటి లీవ్స్తో వచ్చిందండి. బార్డర్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి. చిన్న పైపింగ్ బార్డర్ వచ్చింది. ఈ శారీ వచ్చేసి ఆఫీస్ వేర్ శారీ అండి. శారీ మొత్తం కంప్లీట్ ఇట్లాంటి చిన్న చిన్న లీవ్స్ వస్తాయండి. పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. చిన్న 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 డాలర్స్ వచ్చాయండి. డాలర్ బూటా వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి పైపింగ్ హ్యాండ్స్ వచ్చినాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1689 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చందేరి కాటన్ అండి. కలంకారీ డిజైన్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇందులో 3-4 కలర్స్ యాడ్ అయి ఉన్నాయండి. Red, green, navy blue and white colour కాంబినేషన్లో వచ్చింది. 4 కలర్స్ యాడ్ అయి ఉన్నాయండి. శారీ మొత్తం కాంబినేషన్ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి కాటన్ అండి. పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చిందండి. శారీ కాంబినేషన్లో ఎట్లా ఉందో పళ్ళు కూడా సేమ్ కాంబినేషన్లో వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, డిజైనర్ వేరు. నేవీ బ్లూ కలర్లో వచ్చింది. అందులో 3-4 కలర్స్ యాడ్ అయి ఉన్నాయి కాబట్టి ఒక కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చిర్రు. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా పట్టు టైప్లో మనకి పైపింగ్ బార్డర్లో వచ్చిందండి. ఈ శారీ వచ్చేసి 1689 రూపీస్లో ఉందండి ఈ ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ శారీకి వెళ్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి చందేరి కాటన్లోనేనండి. బ్లాక్ కలర్ దానికి మనకు రెడ్ కలర్ కాంబినేషన్ బార్డర్లో వచ్చిందండి. శారీ కంప్లీట్గా అక్కడక్కడ మనకు వైట్ కలర్ చిన్న చిన్న డాలర్ టైప్ ఇచ్చారండి. శారీస్లో కొంచెం పోచంపల్లి బార్డర్ స్టైల్లో వచ్చిందండి బార్డర్ వచ్చేసి. పళ్ళు వచ్చేసి మనకు మెరూన్ కలర్లోనే వచ్చిందండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా కొంచెం మనకి పట్టు స్టైల్లో ఇచ్చారు, బార్డర్ వచ్చేసింది హ్యాండ్స్కి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1689 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి చందేరి కాటన్స్లోనేనండి. మెరూన్ కలర్ శారీ, దానికి బ్లాక్ కలర్ బార్డర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ మొత్తం వైట్ కలర్ ఫ్లవర్స్తో వచ్చిందండి. డిజైనరీ వేర్ శారీ అండి ఇది. చీర మొత్తం ఆల్ ఓవర్ శారీ అండి. Contrast maroon and black colour combination. ఇది పళ్ళు అండి.
బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్లోనే వచ్చిందండి. మెరూన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో. హ్యాండ్స్కి వచ్చేసి చిన్న కడ్డీ బార్డర్ ఇచ్చిండ్రండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1689 రూపీస్ అండి. సో మన దగ్గర శారీస్ వచ్చేసి 500 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి. 50,000 వరకు శారీస్ రేట్స్ అవైలబుల్లో ఉంటాయి. స్పెషల్లీ వచ్చేసి ఇక్కడ పట్టు అండ్ ఫ్యాన్సీ శారీస్ అండి. Dresses, party wear and fancy wear, office wear dresses కూడా అవైలబుల్లో ఉంటాయండి. సో నియర్ బై ఉంటే మా స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి చందేరి కాటన్స్లోనే అండి. ఇది ఆరెంజ్ కలర్ శారీ అండి. లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇది డిఫరెంట్ కాంబినేషన్ అండి. కాంబినేషన్లో దొరకదు sari. Light orange and black colour కాంబినేషన్లో ఉంది. శారీస్ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్, లీవ్స్ వచ్చినాయండి. Sari complete all over Chanderi cottons అండి ఇవండి. ఆఫీస్ వేర్ శారీస్ అండి. ఈ బార్డర్ వచ్చేసి ఇట్లా కలంకారీ డిజైన్లో ఉంది. బ్లాక్ కలర్ కాంబినేషన్ బార్డర్, చిన్న జరీ బార్డర్ కూడా వచ్చిందండి. పళ్ళు ఇట్లా వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ బ్లౌజ్ అండి. Orange colour, light orange colour. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా పైపింగ్ హ్యాండ్స్ అండి, పట్టులో కొంచెం. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1689 రూపీస్ అండి. నెక్స్ట్ శారీకి వెళ్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి చందేరి కాటన్స్లోనే కలంకారీ డిజైన్ అండి. కంప్లీట్ కలంకారీ డిజైన్. చీర మొత్తం కలంకారీ డిజైన్స్ వస్తున్నాయి. శారీ మొత్తం ఇట్లా వచ్చిందండి. నెక్స్ట్ మనకు బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వచ్చిందండి. గోల్డ్ కలర్లో టెంపుల్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కంప్లీట్ కలంకారీ. ఇది పళ్ళు అండి. పళ్ళులో వచ్చేసి మనకి రాధాకృష్ణ దేవుళ్ళు వచ్చినాయండి. పెద్ద సైజులో వచ్చినాయి, కలంకారీ డిజైన్ అండి. ఇది బ్లౌజ్ అండి. టెంపుల్ డిజైన్ బార్డర్ అండి, గోల్డ్ కలర్లో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 1689 రూపీస్లో ఉందండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఈ వీడియోలో వచ్చేసి లాస్ట్ శారీ అండి. చందేరి కాటన్స్లో navy blue, dark navy blue colour sari అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వచ్చినాయి, లీవ్స్ వచ్చినాయి. బార్డర్ వచ్చేసి కొంచెం కడ్డీ బార్డర్ వచ్చింది గోల్డ్ కలర్లో, చిన్నది బార్డరు. ఇది పళ్ళు అండి. నెక్స్ట్ బ్లౌజ్ సేమ్ శారీ కాంబినేషన్లో వచ్చిందండి. బ్లౌజ్లో వచ్చేసి వైట్ కలర్ ఫ్లవర్స్ కొంచెం యాడ్ అయి ఉన్నాయి, చెక్స్ వచ్చినాయి వైట్ కలర్ చెక్స్లో. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా బార్డర్ గోల్డ్ కలర్ బార్డర్లో వచ్చిందండి. ఇది ఆఫీస్ వేర్ శారీ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1689 రూపీస్. సో ఇప్పటివరకు చూసిన శారీస్లో మీకు కనుక ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి మీ శారీని బుక్ చేసుకోండి. నియర్ బై ఇక్కడ మన హైదరాబాద్లో ఉంటే స్టోర్ని విజిట్ అవ్వండి. స్టోర్ గిట్ట విజిట్ అయితే మీకు పట్టు, fancy dresses, all over party wear function wear sarees and party and function wear dresses కూడా అవైలబుల్లో ఉంటాయండి. రామ్నగర్ శ్వేత శారీ మందిర్ వారి Swetha collections. Everyday updated collections కోసం ఒక వీడియో వస్తుందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.